ఈరోజు క్యాప్సికమ్ పాటోళీ చేస్తున్నానండి. గంట ముందు క్యాప్సికమ్ని నానబెట్టేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాన్ని మినపప్పు, శనగపప్పు వేయకూడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ శనగపప్పే కాబట్టి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, ఎండుమిర్చి పోపు వేయించేసుకుని కొంచెం పచ్చిమిరపకాయలు రెండు మూడు, కరివేపాకు వేసుకుని ఇది వేసేసుకోవాలి ముద్ద. ఇది నాన్ స్టిక్లో అయితే ఎక్కువ నూనె పట్టదు, లేకపోతే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. కొంచెం సిమ్లో పెట్టుకుని దీన్ని ఇలా మగ్గించుకోవాలి. ఇంకో ప్యాన్లో ఇలా క్యాప్సికము కొద్ది ఉప్పు వేసి, ఎందుకంటే పాట అందులో శనగపప్పులో వేస్తాం కాబట్టి ఒక్క పిసరు ఉప్పు వేసి మగ్గనివ్వాలి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఈ క్యాప్సికము అందులో వేసేయాలన్నమాట, ఆ శనగపప్పు పాటోళీలో. ఇదిగోనండి, పాటోళీ రెడీ అయిపోయింది. ఇది శనగపప్పు అది ఉడికిపోయింది, ఈ క్యాప్సికమ్ మగ్గిపోయింది. ఈ పాటోళీ చాలా రుచిగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఇలా క్యాప్సికమ్తో. తర్వాత ఇందులో ఉల్లిపాయ పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అయితే నేనైతే టమాటో రసం పెట్టాను. ఇదిగోనండి టమాటో రసం. ఇది ఈరోజు నా వంట, క్యాప్సికమ్ పాటోళీ, టమాటో రసం. ఉంటాను. అన్నట్టు నా ఉసిరిమెంతికాయ చాలా రుచిగా ఉందండి. నాకు ఎప్పుడూ అంత నచ్చదు, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా నేను చెప్పిన పాళ్ళు ఫాలో అవ్వండి, చాలా బాగుంది.